బోనాల శుభాకాంక్షలు. 24వ తారీఖు యావత్ ప్రపంచానికి పండగ. ఏం పండగ? పవర్ స్టార్ సినిమా పండగ. 24వ తారీఖు ఇది హిట్ కాదు, సూపర్ హిట్ కాదు, నా సామిరంగా బ్లాక్ బస్టర్. మీ అందరితో పాటు మేము కూడా 24th కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సినిమా అందరూ చూసి పండగ పండగే పండగే చేసుకోండి అంతే. జై పవర్ స్టార్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సినిమాలు చేస్తూ ఉంటాం, వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం మీకు పండగలా జరుగుతూ ఉంటుంది, మాకు తెలుసు. కానీ ఒక్కొక్కసారి కొన్ని డేట్లు చరిత్రలో ఉండిపోతాయి. ఈ నెల 24 చరిత్రలో ఉండిపోయే రోజు hari hara veera mallu మీ ముందుకు వస్తోంది. నేను 4 ఏళ్ళుగా దీంట్లో పనిచేస్తున్నాము, చేస్తూ ఉన్నాం, మీరు ఎదురు చూస్తున్నారు. కానీ డబ్బింగ్ అయిన తర్వాత నేను మీలోకి వచ్చాను. నేను 24th కోసం ఎదురు చూస్తున్నాను. లాంగ్
కాదు, ఆ దీపక్ సార్ ఎందుకు నీ వెంట పడుతున్నాడు?
వాళ్ళ డబ్బులు కోట్లు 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 నా దగ్గర ఉందంట.
దేవా ఎక్కడున్నాడు?
History, 24 history. Let's wait for that. Thank you.
Thank you, thank you so much Ayyappa garu and అలాగే రఘుబాబు గారు, thank you very much. ఇక నెక్స్ట్ సాంగ్ ని పాడడానికి వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము Aditya, Lokesh, Haimath and Sai Charan to please come on stage.